Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంక ఇక్కడేమో ఇవాళ నేను మీకు మార్నింగ్ టు ఈవినింగ్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తాను. ఇవాళ కాస్త ఎర్లీగా లేచాను, ఒక హాఫ్ అన్ అవర్ ముందే లేచాను అనమాట. వింటున్నారు కదండి, ఉదయం 5 o'clock నుంచి స్టార్ట్ అవుతుంది మాకు పక్కన లిఫ్ట్ సౌండ్. అలా కంటిన్యూగా వస్తూనే ఉంటుంది, ఒక 10 వరకు అలా వస్తూనే ఉంటుంది అనమాట. ఇంక ఇక్కడేమో ఉదయం టీ అయితే పెట్టట్లేదు. పాలు కూడా పిల్లలు అయితే ఈవినింగ్ లేదా నైట్ రోజులో ఒక పూటే పాలు తాగుతున్నారు. అందుకే హాఫ్ లీటర్ వేయించుకుంటున్నాను. ఇంకో పూట ఏంటి అంటే ఇంక ఇలాగ ఉదయం మాత్రం మ్యాక్సిమం ఇలాగే హాట్ వాటర్ అయితే ఇచ్చేస్తూ ఉన్నాను. ఇంక ఇవాళ ఏంటి అంటే ఒకరోజు అల్లము, ఒకరోజు వాము, ఒకరోజు లెమన్ వాటర్ అట్లా ఇస్తూ ఉన్నాను అనమాట. ఇంక ఇవాళ ఏంటి అంటే వామ్ వాటర్ ఇస్తున్నాను. అదే నీళ్ళు బాగా మరిగాక వామాకులు ఉన్నాయి, సో అవైతే ఒక 5-6 వామాకులు అందులో వేసేసి కొంచెం హనీ కలుపుకొని తాగుతున్నాం అనమాట. అంటే నేను అనుకున్నాను ఆ కాంబినేషన్ బాగోదేమో అనుకున్నాను, కానీ అంటే వాము ఫ్లేవరు ఈ హనీ ఫ్లేవరు రెండు మిక్స్ అయితే బాగోదు అనుకున్నాను, కానీ అలా ఏం కాదండి, చాలా బాగుంది. అంటే తాగగలిగేలాగే ఉందన్నమాట. సో ఇంకా నలుగురు అంటే నేను కూడా టైం ఉంది, ఒక కప్పు తాగుదామని. ఇంకా మా వారు ఏంటి అంటే వర్క్ ఉందని చెప్పి కాస్త ఎర్లీగా లేచారు. ఇంకా తన కోసం ఇంక నేను కూడా కాస్త ఎర్లీగా లేచాను. ఇంక ఇప్పుడు పిల్లలకి ఇస్తే ఇంక వాళ్ళు లేచేసరికి అది గోరువెచ్చగా అయిపోతాయి చెప్పాలంటే. పిల్లలకి ఇచ్చేసి ఇంక నేను కూడా కొంచెం సేపు కూర్చొని తాగుదాం అని చెప్పి, అంటే తాగితే కొంచెం బాగుంటుందండి. కాకపోతే నాకేంటి అంటే మార్నింగ్ టైము వ్లాగ్ చేసేటప్పుడు నాకు కంగారు వస్తుంది అనమాట. అంటే టైంకి అయిపోవాలి, ప్లస్ నేను వీడియో కూడా షూట్ చేయాలి కదా. సో అందుకే ఒక హాఫ్ అన్ అవర్ ముందు లేచాను, 5:30కే లేచి కొంచెం ఫ్రెష్ అవ్వడం అవన్నీ, మళ్ళీ అంటే నా పర్సనల్ పనులు అన్నీ ఉంటాయి కదా, సో అన్నీ చూసుకొని బయటకు వచ్చేసరికి ఇంకా ఆటోమేటిక్గా 6 అయిపోద్ది. సో ఇంక ఇప్పుడు 6కి కనుక స్టార్ట్ చేస్తే ఎర్లీగా 7:30 కల్లా నేను ప్యాక్ చేసేయగలను. సో సరే అని చెప్పి ఒక 10 నిమిషాలు కూర్చొని ఇంక ఇట్లాగా వాటర్ అయితే తాగుతూ ఉన్నా అనమాట, కొంచెం ప్రశాంతంగాన. బాగుందండి, అంటే ఈ కాంబినేషన్ బాగుంది. హనీ ముందు రోజు హనీ తీసుకున్నాను కదా, చాలామంది అది మంచిది కాదు భారతి అని చెప్పి చెప్పారు. అలాగే కొంతమంది లేదు చాలా మటుకు మంచిది కూడా ఉండొచ్చు, అలా కూడా ఉంటుంది, వగరుగా కూడా ఉంటుంది, అలాగే పుల్లగా కూడా ఉంటుంది. వేప చెట్టు తేనె వేప చెట్టుకు పెడితే కొంచెం వగరు వస్తుంది అని కూడా చెప్పారు. సో అది నిజమో అబద్ధమో నాకైతే తెలియదు, కానీ ఇంకా మొత్తానికి ఒక కేజీ హనీ అయితే తీసుకున్నాను కదా. సో ఇంక ఇట్లా హాట్ వాటర్లో అయితే వేసుకొని తాగుదాంలే అని చెప్పి తీసుకున్నాను. ఆ తర్వాత ఇంక ఇవాళ నేనైతే ఒక కొత్త ముగ్గు నేర్చుకున్నానండి. యూట్యూబ్లో షార్ట్స్లో చూసాను అనమాట. నాకు ఎందుకో బాగా అనిపించింది. ప్రాక్టీస్ చేశాను పేపర్ మీద. పేపర్ మీద ఏమో సింపుల్గా అలా వేసేస్తున్నాను. అది ఇంకా ఇలా గచ్చు మీద వేసేటప్పుడు మాత్రం కొంచెం మర్చిపోతున్నాను అనమాట. సరే అని చెప్పి మళ్ళీ ఫోన్ చేతికి తీసుకొని ఒకసారి మళ్ళీ చెక్ చేసుకొని మళ్ళీ వేస్తున్నాను ముగ్గు అయితే మాత్రం. సో బాగా వచ్చింది కదా. ఇంకోటి ఏంటి అంటే అవి బార్డరే కాదు, మధ్యలో ముగ్గు కూడా నేర్చుకున్నాను, కాకపోతే మర్చిపోయాను. ఇంక అందుకే ఇంకా టైం లేనప్పుడు మనం ప్రాక్టీస్ చేయకూడదు, అంటే గచ్చు మీద ప్రాక్టీస్ చేయకూడదు, పేపర్ మీద ప్రాక్టీస్ చేయాలి అని చెప్పి ఇంకా నాకు వచ్చిన ముగ్గు అయితే వేసేస్తున్నాను. యాక్చువల్గా వేరే ముగ్గు నేర్చుకున్నాను, కాకపోతే ఇంకా కుదరలా. ఈసారి మళ్ళీ రేపు ఒకసారి వెయ్యాలి ఆ ముగ్గుని. సో ఫైనల్గా ముగ్గు అయితే ఇలా పెట్టాను, కొత్త ముగ్గు అనమాట. ఆ బార్డర్ ఉన్నాయి కదా, ఆ బార్డర్స్ అనేవి కొత్తగా నేర్చుకున్నాను. ఎప్పుడూ ఒకటే వేస్తాను, ఇంక ఇవాళ ఇది వేసాను. ఇంకా ఆ ముగ్గేసే లోపల ముందుగానే పప్పు అయితే నానబెట్టేశాను, కందిపప్పు. ఈ లోపల ఈ కుక్కర్ది ఇది ఉంటుంది కదా, ఈ రబ్బరు లోపల, సో దీన్ని అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టానండి, డీప్ ఫ్రిడ్జ్లో. ఈ టిప్ మాత్రం నాకు బాగానే పనిచేస్తుంది. అంటే వాటర్ అనేది బయటకు వచ్చేయకుండా, ఒకవేళ ఆ రబ్బర్ అనేది కాస్త లూజ్ అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల అది కాస్త టైట్ అవుతుంది అనమాట. సో అప్పుడు వాటర్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. సో ఇంక ఈ లోపల పప్పు కూడా నానింది కాబట్టి ఇంక ఇవాళ ఏంటి అంటే సింపుల్ రెసిపీ అండి, పెద్ద హడావిడిగా అయితే ఏం లేదు. మా వారికేమో బెండకాయ పులుసు, పిల్లలకేమో ఆవకాయ పప్పు అన్నం అనమాట. పప్పు ఆవకాయ అన్నం చాలా రోజుల నుంచి అడుగుతున్నారు వాళ్ళు. వాళ్ళకి ఆవకాయ అంటే ఎంత ఇష్టమో, కానీ వాళ్ళ డాడీ తిడుతున్నారని చెప్పేసి అసలు నేను బయటికి తీయట్లేదు ఆవకాయ డబ్బాని. అయితే వాళ్ళైతే అమ్మ ప్లీజ్ అమ్మ పప్పు ఆవకాయ పెట్టు అని చెప్పి అడిగారు. సరే అని చెప్పేసి ఇంకా వాళ్ళ కోసంగా ముద్దపప్పు ఆవకాయ, అలాగే కొంచెం పెరుగన్నం. మా వారు ఆవకాయ జస్ట్ కొంచెం నంచుకుంటారు తప్ప నుంచి అన్నం కలుపుకొని అయితే తినరు. సో అందుకని తన కోసం అయితే బెండకాయ పులుసు, అలాగే ముద్దపప్పు వండుతున్నాను కదా, పులుసు పప్పు కాంబినేషన్ బాగుంటుంది కలుపుకొని తినడానికి. అలాగే కొంచెం పెరుగన్నం పెట్టేస్తే అయిపోద్ది అనమాట. సో మా వారు ఒక్కరికి, అంటే నాకు కూడా పప్పు ఆవకాయే ఇష్టము, పులుసు అయితే మా వారు ఒక్కరికే చేస్తున్నాను. అందుకే హాఫ్ ఆనియన్ కట్ చేస్తున్నాను.
ఏంటి?
ఒకవైపు వంట చేస్తూ ఉంటాను, ఇంకోవైపు మా వాళ్ళు పిలుస్తూ ఉంటారనమాట. అమ్మ ఇది ఎక్కడ పెట్టావు, అమ్మ అది ఎక్కడ పెట్టావు అని చెప్పేసి. ఇంక మధ్య మధ్యలో టవల్స్ అందిస్తూ ఉండాలి. అదేంటో ఎంత చెప్పినా కానీ మా చిన్నోడు టవల్ మాత్రం తీసుకెళ్ళడు, స్నానానికి వెళ్ళి టవల్ అడుగుతాడనమాట. ఇంకా అలాగా అక్కడ చెప్తూ ఉన్నాను లక్కీకి ఇవ్వరా అని. ఇంక ఈ లోపలేమో ఫస్ట్ పోపు అయితే పెట్టేసుకున్నాను, ఆవాలు, జీలకర్ర, మెంతులు. ఆ తర్వాత ఆనియన్స్ ఫ్రై అయిపోయాక ఇంకా టమాటోసు, అలాగే బెండకాయలు, కొంచెం ఉప్పు, పసుపు, కారము, కొంచెం ధనియాల పొడి, ఇది సాంబార్ పొడి, అంతే వేసేసుకొని కొంచెం చింతపండు, ఇదిగోండి ఈ మాత్రం చాలు. అంటే మా వారు ఎక్కువ తినరు చింతపండు పులుపు, అందుకే ఒక్క స్పూన్ అలా వేసాను. సో చింతపండుని ఇలా చేసి పెట్టుకోవడం వల్ల నిజంగా చాలా యూజ్ ఉందండి. పొద్దున్నే చింతపండు రసం తీసి వేయాల్సిన పని లేకుండా, ఏం లేదు, గింజలు లేని చింతపండులో ఒక పావు కేజీకి ఒక గ్లాస్ వాటర్ వేసేసి కొంచెం సాల్ట్ వేసేసి ఉడకపెట్టి చల్లారిన తర్వాత మిక్సీ చేసుకొని కొంచెం ఆయిల్ వేసి మిక్సీ చేసుకోవడమే. దాన్ని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు చింతపండు అనేది సాఫ్ట్గా ఉంటుంది. ఇలా కూరల్లో డైరెక్ట్గా ఒక్కొక్క స్పూన్ వేసేసేయచ్చు అనమాట. సో ఇంకా నేను వాటర్ అయితే వేసేసి మూత పెట్టేశాను, అది దాని మటుకు అది ఉడుకుతూ ఉంటుంది. ఇంక ఈ లోపల ఇదిగోండి పప్పు చూడండి మంచిగా ఉడికిపోయింది. కొంచెం సాల్ట్, ఇంకా పోపు కూడా ఏమీ పెట్టట్లేదండి, డైరెక్ట్గా ఆవకాయలో కలిపేసుకోవడమే అనమాట. కొంచెం సాల్ట్ ఒక్కటే వేసాను, ఇంకా పోపు పసుపు ఇంక ఇట్లా ఏం పెట్టట్లేదు. కొంచెం నెయ్యి పైన వేసేసి ఆవకాయ కలిపేస్తే చాలా బాగుంటుంది. అయితే ఇంకా పప్పు పక్కన పెట్టేశాను. ఇవాళ బ్రేక్లోకి అంటే బ్రేక్ బాక్స్లోకి పాప్కార్న్ అయితే చేస్తున్నాను. అది చెప్పాను కదండి, అస్సలు బయట నుంచి కొనినవి ఏవి పెట్టకూడదు. సో అందుకే మ్యాక్సిమం స్నాక్స్ అన్నీ కూడా ఇంట్లోనే చేసి పెడతా ఉన్నాను. అయితే పాప్కార్న్ చేస్తున్నాను అనమాట. వీళ్ళు పాప్కార్న్ బాగా ఇష్టంగా తింటారు. ఇంకా క్యారమెల్ పాప్కార్న్ కొంచెము, అలాగే మామూలు సాల్ట్ పాప్కార్న్ అయితే కొంచెం చేస్తూ ఉన్నాను. ఆయిల్ వేసుకున్నాను, ఒక పావు కప్పు ఆయిల్, ఫుల్ కప్పు కార్న్ అనమాట. అవైతే వేసేసి మనం మీడియం ఫ్లేమ్లో కనుక పెట్టేస్తే పాప్కార్న్ అయితే రెడీ అయిపోతుంది. సింపుల్ రెసిపీయే పాప్కార్న్ కూడా, ఒక 5 మినిట్స్లో అయిపోతుంది. సో పాప్కార్న్ ఏంటి అంటే ఎప్పుడు నేను స్టోర్ చేస్తాను ఇంట్లో, ఎప్పుడైనా సరే ఏదైనా తినాలి అనిపించినప్పుడు చిటికెలా అయిపోద్ది పాప్కార్న్. యాక్టివ్ పాప్కార్న్ ఉంటుంది కదా ప్యాకెట్స్, అవి కొననండి, లూజ్ తీసుకుంటాను. ఒక హాఫ్ కేజీ లూజ్ పాప్కార్న్ కనుక తీసుకుంటే ఎప్పుడు కావాలి అంటే అప్పుడు మనం చక్కగా చేసుకోవచ్చు అనమాట. సో పాప్కార్న్ అయితే అయిపోయింది, చూసారు కదా. అదంతా కూడా ఒక 2-3 డేస్కి వస్తుంది. సగం వచ్చేసి క్యారమెల్ పాప్కార్న్ చేద్దామని కొంచెం ఎక్కువ చేసేసాను. ఇంక ఈ లోపల పాప్కార్న్ అయిపోయింది. అలాగే పులుసు అయితే సిమ్లో పెట్టాను, ఉడుకుతూ ఉంది. ఇంకా ఇక్కడైతే దోశలు వేస్తూ ఉన్నాను, రాగి దోశలు అనమాట.
అంటే ఏం లేదు, ఇడ్లీ పిండి కలుపుకున్నాను కదా, ఉప్పుడు బియ్యంతో ఇడ్లీ కలిపాను కదా, అందులోనే రాగి పిండి అయితే కలిపేశాను అంతే. ఉప్పుడు బియ్యానికి ఏంటి అంటే 2 గ్లాసులు ఉప్పుడు బియ్యంకి ఒక గ్లాస్ మినపప్పు అయితే వేసి నానబెట్టుకుంటాను కదా. సో దోశకి ఏంటి అంటే 3 కప్పులు వేసుకోవాలి బియ్యము. సో అప్పుడు నేనేం చేస్తానంటే 2 కప్పులు ఎలాగో బియ్యం వేసాను కాబట్టి 1 కప్పు రాగి పిండి అయితే కలిపేస్తున్నాను అనమాట. సో అప్పుడు ఇడ్లీ కావాలి అనుకున్నప్పుడు ఇడ్లీ, లేదు దోశలు కావాలి అనుకున్నప్పుడు ఇట్లా జొన్న పిండి కానీ రాగి పిండి కానీ కలిపేసి దోశలు వేస్తూ ఉన్నాను. అయితే చట్నీ ఉంది, అందుకే ఇంకా ఆ చట్నీ పెట్టేశాను. ఇప్పుడు చట్నీ అయితే ఏం చేయలేదు. ఇంక ఇదైతే పాప్కార్న్లోకి మసాలా అనమాట. ఉప్పు, పసుపు, కారము, చాట్ మసాలా, ఈ మూడింటిని కొంచెం మిక్సీ చేసుకుంటే అవన్నీ కూడా బాగా మిక్స్ అవుతాయి. సో ఇది ఎక్కువ క్వాంటిటీలో కనుక చేసి పెట్టుకుంటే అప్పుడప్పుడు దీన్ని ఇలాగ స్ప్రింకిల్ చేసుకొని తినొచ్చు. చీజ్ పౌడర్ ఉంటుంది కదా, సో దీంట్లో కనుక చీజ్ పౌడర్ కనుక వేసేసుకుంటే సేమ్ మనం బయట ఇక్కడ షాపింగ్ మాల్స్లో లేకపోతే మూవీ థియేటర్స్లో తింటాం కదా పాప్కార్న్, అలా ఉంటుందన్నమాట. కాకపోతే ఇంకా బ్లింకిట్లో పెట్టాలి, దాంట్లో అయితే దొరుకుతుందండి చీజ్ పౌడరు. కాకపోతే ఇంక ఇప్పుడు టైం లేదని చెప్పేసి నార్మల్గా ఇలా మసాలా పౌడర్ ఇలా కూడా చాలా బాగుంటుందండి. ఈ మసాలా కూడా, అంటే మసాలా అంటే ఏం లేదు, ఒక హాఫ్ స్పూన్ కారము, ఉప్పు, చిటికెడు పసుపు, కొంచెం చాట్ మసాలా అంతే. పుల్లగా ఉంటుంది కదా చాట్ మసాలా, సో కొంచెం అది కలిపేసి పౌడర్ చేసి పెట్టేసాను అనమాట. సో అదైతే మిక్స్ చేసి పక్కన పెట్టేశాను. క్యారమెల్ పాప్కార్న్ తర్వాత చేస్తాను. ఇంక ఈ లోపల ఇదిగోండి పులుసు చూడండి, సాంబార్ పొడి వేసాం కదా, దానివల్ల పులుసు బాగా చిక్కగా మంచి స్మెల్ వస్తుంది. ఇంక ఈ లోపల పప్పు కూడా కొంచెం చల్లారింది. పిల్లల కోసం ఆవకాయ, ముద్దపప్పు, కొంచెం నెయ్యి. నెయ్యి యాక్చువల్గా విష్ణు తినడు, ఇంకా కారంగా ఉంటుంది కదా అని చెప్పేసి ఒక్క స్పూన్ అలా వేసాను అంతే. మామూలుగా అయితే మాత్రం వాడికి ఎక్కువ స్మెల్ వస్తే మాత్రం వాడు ఏడుస్తాడు. ఇదిగోండి ఇంకా నా సాటిస్ఫాక్షన్ కోసం కొంచెం అలా వేసాను అంతే. వాడికి ఏంటి అంటే నెయ్యి వేస్తే చప్పగా అయిపోద్దంట, కారం ఉండదంట. వాడికి ఆవకాయ అంటే కారంగా తినాలమ్మా, చప్పగా తినడానికి ఇంకా తినడం ఎందుకు ఆవకాయ అంటాడు వాడు. సరే అని చెప్పి ఇంకా చాలా రోజుల నుంచి అడుగుతూ ఉన్నారు, అందుకని మొత్తానికి ఇవాళ అయితే చేశాను. మా వారికి మాత్రం ఇంకా పులుసు అయితే అయిపోయిందిలేండి, బాక్స్ పెట్టేశాను. కొంచెం పప్పుతోటి పులుసు కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి, అంటే మనకి సాంబార్ తిన్నట్లుగా ఉంటుందన్నమాట. సో అంతే. ఇదిగోండి కొంచెం పెరుగన్నం అయితే పెట్టేశాను. అయితే పెరుగులో వాటర్ వేయలేదు, వాళ్ళని కలుపుకోమని చెప్పాను అనమాట. అంటే కారిపోతుందేమో అని చెప్పేసి ఇంకా వాటర్ అయితే ఏం వేయలేదు, కొంచెం అన్నంలో కొంచెం పెరుగు అయితే కలిపేశాను. అయితే మన వ్యూవర్ ఒకళ్ళు అడిగారు, మీరు పెరుగన్నం పెడుతున్నారు కదా, మధ్యాహ్నం తినే టైంకి పెరుగు పుల్లగా అయిపోదా భారతి, మా పిల్లలకైతే పుల్లగా అయిపోతుంది అని. సో ఏంటి అంటే నేను మామూలుగా కూడా ఉప్పు చాలా తక్కువ వేస్తానండి. ఉప్పు కనుక వేస్తే ఏంటి అంటే పుల్లగా అయిపోతుంది. సో అప్పుడు ఏంటి, ఇది ఫ్రెష్ పెరుగు అనమాట, ఇంట్లో తోడుపెట్టిన పెరుగే అది.
తీయగా ఉంది. సో మధ్యాహ్నానికి ఏం పుల్లగా అవ్వదు, ఎందుకంటే నేను కూడా కొంచెం ఉంచుకున్నాను ఆ పెరుగుని. సో మధ్యాహ్నం నేను తిన్నాను కాబట్టి అదేం పుల్లగా అయితే అవ్వదు. ఒకవేళ మీకు పెరుగు పుల్లగా అయిపోతుంది అనుకుంటే కాచిన పాలు ఉంటాయి కదా, సో కాచిన పాలని పెరుగన్నంలో కొంచెం కలిపేసేయండి. సాల్ట్ వేయకండి, సాల్ట్ చిన్న పేపర్లో కానీ చిన్న బాక్స్లో కానీ పెట్టేసేయండి. పిల్లల్ని మధ్యాహ్నం కలుపుకోమని చెప్పండి. సో అలా పులుపు అయిపోతుంది పెరుగు అనుకున్న వాళ్ళు కొంచెం కాచిన పాలు కనుక కలిపేస్తే మధ్యాహ్నానికి పెరుగు ఇంకా క్రీమీగా బాగుంటుంది. సో పులుపు అయితే రాదు. కానీ నాకైతే మాత్రం అట్లా ఏం లేదండి, అలాంటి కంప్లైంట్స్ అయితే ఎప్పుడు ఏం లేదు. నేను కూడా ఆ పెరుగే తింటాను కాబట్టి పులుపు అయితే ఏమవ్వదు. సో ఇంకా పిల్లలకైతే బాక్స్ అయితే ఇచ్చేసాను, వాళ్ళైతే వెళ్ళారు. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంట్లో పనంతా అంటే ఇల్లు క్లీన్ చేసుకోవడం అన్నీ అయిపోయిన తర్వాత ఇల్లు మాప్ పెట్టుకోవాలి. సో అందుకని ఇల్లు మాప్ పెడదామని చెప్పి ఫ్లోర్ క్లీనర్ అయితే తయారు చేసుకుంటున్నాను. మీకు మొన్న చూపించాను కదా, నిమ్మకాయ ఉడకపెట్టి పెట్టుకున్నాను. సో అదేంటి అంటే ఇది 3 డేస్ అయిపోయింది ఇప్పటికి. ఆ వాటర్ని అలాగా ఉంచానన్నమాట పడేయకుండా. ఈ పటిక ఈ కర్పూరాన్ని ఎక్కడో పెట్టేశానండి, మొత్తానికి ఎతికాను. అది ఒక్కొక్కటి మన కళ్ళ ముందే ఉన్న కనిపించవు అంటారు కదా, సో అలాగనమాట. ఇక్కడే ఉంది అయినా కనిపించలేదు. సో ఏంటి అంటే ఇదిగోండి, ఆ నిమ్మకాయలు తొక్కలు ఆ రోజు బాగా ఉడకబెట్టేశాను. సో ఆ వాటర్ని నిమ్మకాయ తొక్కలన్నీ పడేసి ఆ వాటర్ అనమాట. ఒకవేళ మీరు డైరెక్ట్గా నిమ్మకాయ తొక్కలతో పాటు ఇవన్నీ కూడా వేసేసి ఉడకబెట్టేసేయండి, మీకు చాలా మంచి ఫ్లోర్ క్లీనర్ అయితే తయారైపోద్ది. ఇవి నిమ్మకాయ తొక్కలు, అలాగే కల్లుప్పు ఉంటుంది కదా, ఇక్కడ ఆల్రెడీ నేను కల్లుప్పు వేశాను మీకు చూపించడం కోసం. ఇప్పుడు మళ్ళీ కొంచెం సాల్ట్ అయితే వేశాను అంతే. ఒక 10 రూపాయలు పట్టిక ఉంటుంది కదా, మనం దిష్టికి కడతాం కదా, ఆ పట్టిక ఒక 10 రూపాయల పట్టిక, ఒక 10 రూపాయలు గడ్డ కర్పూరం, ఈ రెండింటిని మంచిగా దంచుకొని వేసుకున్నాను. అలాగే కొంచెం కల్లుప్పు కూడా, ఒక చిన్న కప్పు కల్లుప్పు కూడా వేసేసాను. ఆ తర్వాత అవన్నీ కూడా మంచిగా కరగాలి. ఇది వచ్చేసి షర్ఫ్ అండి, మనం బట్టలకి వేసుకుంటాం కదా షర్ఫ్. షర్ఫ్ పౌడర్ అయినా పర్లేదు, లిక్విడ్ అయినా పర్వాలేదు, ఎక్కువ వేయకండి మళ్ళీ జారిపోతుంది. సో అంత చిన్న కప్పు షర్ఫ్ ఒక మంచి ఫ్లేవర్, అంటే మనం ఇల్లు తుడిచినప్పుడు మంచి ఫ్రేగ్రెన్స్ రావాలి అంటే దాంట్లో మీరు కంఫర్ట్ అనమాట. ఇది కంఫర్ట్ కూడా నేను ఒక చిన్న కప్పు అలా వాటర్లో కలిపి వేస్తూ ఉన్నాను అంతే. ఈ కంఫర్ట్కి బదులుగా మీ దగ్గర ఏదైనా మంచి ఎసెన్షియల్ ఆయిల్స్ ఉన్నా కూడా వాడుకోవచ్చు. అంటే ఏదైనా ఫ్రూట్ ఎసెన్షియల్ ఆయిల్స్ ఇలాంటివి ఉన్నా కూడా అందులో వేసేసి బాగా మరిగించిన తర్వాత స్టవ్ ఆపేసి దాన్ని చల్లార్చిన తర్వాత బాటిల్స్లో వేసి పెట్టుకుంటే మీకు మంచి డిఐవై మనకి ఫ్లోర్ క్లీనర్ అయితే రెడీ అయిపోద్ది. సో ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది వరకు కూడా నేను మీకు చూపించాను, అది ట్రై చేసిన వాళ్ళు చాలామంది నాకు కామెంట్స్లో పెట్టారు, మంచి టిప్ షేర్ చేసావు భారతి అని చెప్పి.
ఆ తర్వాత ఇంకా అది ఒకవైపు ఉడుకుతూ ఉంది. ఇంక ఇది వచ్చేసి ఏంటి అంటే బెల్లము. ఇందాక చెప్పాను కదా క్యారమెల్ పాప్కార్న్ చేస్తాను అని చెప్పి, కొంచెం పాప్కార్న్లో మసాలా కలిపాను. ఇంకొంచెం పాప్కార్న్లో ఏంటి అంటే క్యారమెల్ పాప్కార్న్. క్యారమెల్ అంటే ఏం లేదండి, మామూలుగా అయితే పంచదారతో చేస్తారు, మనం ఇలా బెల్లంతో కూడా చేసుకోవచ్చు, మీ ఇష్టము. ఇప్పుడు ఒక కప్పు పాప్కార్న్ గింజలు తీసుకుంటే 2 కప్స్ బెల్లం కానీ పంచదార కానీ తీసుకోండి. సో ఇక్కడ నేను అంచనాగా వేసాను అనమాట. ఒక కప్పు బెల్లం పొడి అయితే వేసాను. బెల్లం పొడి వేసిన తర్వాత కొంచెం వాటర్ వేయాలి, ఎక్కువ వేయకూడదు. కొంచెం వాటర్ వేస్తే ఏంటంటే ఆ బెల్లం అంతా కరిగిపోయి మనకి ఇలా పాకం కట్టేస్తుంది కదా. అందులో ఒక చిటికెడు వంట సోడా, ఒక చిటికెడే వేయాలి, ఎక్కువ వేయకూడదండి. ఎక్కువ వేస్తే టేస్ట్ అయితే మారిపోద్ది. లాస్ట్ టైం కూడా చెప్పాను పాప్కార్న్ చేసేటప్పుడు. సో ఎక్కువ వేయకండి, ఒక చిటికెడు అయితే వేయాలి. వంట సోడా వేసిన తర్వాత అది మంచిగా ఇలా పొంగినట్లుగా అవుతుంది. అప్పుడు ఒకసారి మంచిగా కలిపేసి ఆ పాప్కార్న్ అందులో కలిపేస్తే ఇలాగ పొడి పొడిగా అయిపోద్ది అనమాట. సో వెంటనే మీరు ఆ కడాయిలో నుంచి ప్లేట్లోకి వేసేసేయాలి, లేదు అంటే అదంతా కూడా కొంచెం ఇట్లా అంటుకుపోయినట్లుగా అవుతుంది. సో ప్లేట్లోకి వేసేసి కొంచెం చేతితోటి చల్లారిన తర్వాత ఇట్లా పొడి పొడిగా అయిపోతాయి. దీన్ని ఏదైనా ఒక బాక్స్లో వేసి పెట్టుకుంటే మనకి క్యారమెల్ పాప్కార్న్ రెడీ అండి. అంటే మామూలు మసాలా పాప్కార్న్ తిన్నప్పుడు ఇది స్వీట్ తినాలనిపిస్తుంది. సో స్వీట్ పాప్కార్న్ తిన్నప్పుడు మసాలా పాప్కార్న్ తినాలి అనిపిస్తుంది. సో అందుకే ఇది కొంచెం అది కొంచెం రెండు చేశాను అనమాట. సో బ్రేక్లోకి ఒకరోజు ఇది ఒకరోజు ఇది పెట్టొచ్చు కదా, అందుకని చెప్పి ఇంక ఇలా చేశాను. పిల్లలకి పాప్కార్న్ అంటే ఇష్టం లేకుండా ఏ పిల్లలు ఉంటారు చెప్పండి. సో ఇట్లా చేసి పెట్టుకుంటే ఒక 2 డేస్కి సరిపడా బ్రేక్ అయితే అయిపోద్ది. సో ఈ మధ్య అయితే ప్రతిరోజు ఫ్రూట్సే పెడతా ఉన్నాను. ఫ్రూట్స్ లేకపోతే ఇంకేవో ఒకటి ఇంక ఇంట్లో ఉన్న మురీలు లేకపోతే పల్లి ఉండలు అలాగా. సో మెయిన్గా అయితే అస్సలు ఏవి బయట నుంచి మాత్రం ఏవి కొని పెట్టట్లేదు, వాళ్ళు కూడా అడగట్లేదండి. అదొకందుకు ఆనందంగా ఉంది నాకు. స్కూల్లో అంత స్ట్రిక్ట్గా ఉన్నారు కాబట్టి ఇంక వాళ్ళు కూడా మాకు అది కావాలి కొనివ్వమ్మా అని అయితే అడగట్లేదు. అందుకే మ్యాక్సిమం ఫ్రూట్స్ లేకపోతే డ్రై ఫ్రూట్స్ లేకపోతే మిక్చర్స్ ఇట్లాంటివి పెట్టేస్తూ ఉన్నాను అనమాట. మ్యాక్సిమం ఇంట్లో చేసినవి పెడుతున్నాను. సో ఫ్లోర్ క్లీనర్ అయితే చల్లారిపోయిన తర్వాత పైన నురగంతా తీసేసి ఇలా బాటిల్స్లో అయితే వేసి పెట్టేసుకున్నాను. సో ఇదిగోండి, మనకి ఇది 2 మంత్స్ అయినా సరే ఏం పాడవదు, ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు, బయటే పెట్టుకోవచ్చు. దీన్ని మనకి ఎంత కావాలో అంత మామూలుగా మనం లిక్విడ్ వేసి వాటర్ ఎలా అయితే మాప్ పెట్టుకుంటామో అలా పెట్టేసుకోవడమే. సో ఇదిగోండి ఇలాగా బకెట్లో కొంచెం వేసేసి ఇలాగ తీసేసి ఎంచక్కా ఇల్లు మాప్ పెట్టేసుకోవడమే అనమాట. ఇంకోటి ఏంటంటే ఈ వాటర్ని మనకి స్ప్రే బాటిల్స్ ఉంటాయి కదా, కాలిన్ బాటిల్లో ఒక 25% ఈ లిక్విడ్ వేసి మిగతా 75% వాటర్ వేసేసి అప్పుడు మనం స్ప్రే చేసుకుంటే ఎంచక్కా గ్యాస్ క్లీన్ చేసుకోవచ్చు, గ్యాస్ కౌంటర్ టాప్ క్లీన్ చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్, మిర్రర్స్ అన్నీ క్లీన్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది ఫ్లోర్ క్లీనర్ లాగా యూజ్ అవుతుంది, అలాగే మనకి ఈ కాలిన్ లిక్విడ్ లాగా కూడా యూజ్ అవుతుంది అనమాట. రెండిటికి యూజ్ చేసుకోవచ్చు ఒకటే లిక్విడ్.
సో ఇది చాలా మంచిగా యూజ్ అవుతుందండి. ఒకవేళ మీ దగ్గర నిమ్మకాయలు లేవనుకోండి, నిమ్మకాయ ప్లేస్లో వేపాకు వాడుకోవచ్చు. వేపాకు లేదు అనుకుంటే దాల్చిన చెక్క ఉంటుంది కదా, సో దాల్చిన చెక్కని మరగబెట్టి ఆ వచ్చిన వాటర్తో కూడా ఫ్లోర్ క్లీనర్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలా నాకు ఎప్పుడైనా నిమ్మకాయలు ఎక్కువ క్వాంటిటీలో ఉన్నప్పుడు నేను ఆ జ్యూస్ తీసి పెట్టుకొని ఇలాగ ఆ తొక్కలతోటి ఇలాగ క్లీనర్ అయితే చేసి పెట్టుకుంటూ ఉంటాను. ఇది వరకు కూడా షేర్ చేశాను, అప్పుడు చాలామంది ట్రై చేసామని చెప్పి చెప్పారు. సో కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే ఒకసారి ట్రై చేయండి, మంచిది ఉంటుంది ఇల్లు క్లీన్ చేసుకోవడానికి మంచి లిక్విడ్ ఇది. ఆ తర్వాత నేనైతే మీషోలో cupcakes చేద్దామని చెప్పేసి ఈ సిలికాన్వి కప్స్ అయితే ఆర్డర్ చేశానండి. ఇది 180 రూపీస్ అనమాట. సో ఎవరికైనా లింక్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఆ తర్వాత ఇది ఇన్స్టెంట్ మనం ప్యాన్ cakes కోసం అని చెప్పి ఇన్స్టెంట్గా మీకు మొన్న ఒకటి చూపించాను కదా, గోధుమ పిండి, బెల్లము, అందులోనే కాస్త ఆయిల్, బేకింగ్ పౌడరు అన్నీ మిక్స్ చేసేసి దీన్ని ప్యాన్ cakes చేసుకోవచ్చు, అలాగే cakes చేసుకోవచ్చు అండి చెప్పాను కదా ఆ రోజు మీకు. సో ఆ రోజు మీకు నేను ప్యాన్ cakes వేసి చూపించాను. సో ఇంక ఇవాళ ఏంటి అంటే కేక్ చేస్తున్నాను అనమాట. సో అందులో ఇప్పుడు ఏం కలిపాను అంటే నేను కొంచెం పెరుగు అయితే కలిపాను. పెరుగులో కొంచెం వాటర్ వేసేసి అదైతే ఇలా మిక్స్ చేసేసుకున్నాను. ఇలా మంచిగా మిక్స్ చేసేసుకొని దాన్ని తీసేసి ఇంకా ఆ కప్ కేక్స్లో వేసేసేయడమే అనమాట. మీరు కావాలి అనుకుంటే అందులో ఎగ్ కూడా మిక్స్ చేసి వేసుకోవచ్చు. కాకపోతే చాలా మటుకు ఎగ్లెస్ చూపించండి అని అడుగుతున్నారు. ఎగ్ కనుక వేస్తే ఇంకా చాలా సాఫ్ట్గా ఫ్లఫీగా వస్తాయండి. ఇది ఎగ్లెస్ కాబట్టి కొంచెం ఆ ఫ్లఫీనెస్ అనేది తగ్గుతుంది. ఇంకోటి ఏంటి అంటే అందులోనూ ఇది మైదా కాదు, గోధుమ పిండితో కాబట్టి కాస్త ఆ సాఫ్ట్నెస్ అనేది తగ్గుతుంది. ఎగ్ కనుక వేసుకుంటే ఎగ్ తినేవాళ్ళు ఎంచక్క ఆ ఇన్స్టెంట్ ప్రీమిక్స్ పౌడర్లో ఎగ్స్ వేసి బాగా బీట్ చేసి కేక్ చేసుకుంటే మాత్రం చాలా సాఫ్ట్గా వస్తుంది అనమాట. సో ఇంకే కొన్ని అయితే ఇలా చేసేసాను, కప్స్లో వేసేసి. ఎయిర్ ఫ్రైయర్లో ఎప్పుడు పెట్టలేదు నేను cupcakes, ఎప్పుడు స్టవ్ మీదే చేస్తాను. అయితే ఒకసారి ఇవాళ ఎయిర్ ఫ్రైయర్లో పెడదాంలే అని చెప్పేసి కొన్ని మాత్రం ఎయిర్ ఫ్రైయర్లో పెడుతున్నాను, మిగతావి మాత్రం స్టవ్ మీద అయితే పెడుతున్నాను. ఎయిర్ ఫ్రైయర్లో ఏంటి అంటే ఆల్రెడీ ఆప్షన్ ఉంటుంది కప్ కేక్స్ది, సో అది పెట్టేస్తే 12 మినిట్స్లో అయిపోద్ది. స్టవ్ మీద ఏంటి అంటే 15 మినిట్స్ పట్టిందనమాట. అయితే ఎయిర్ ఫ్రైయరు ఎలా వాడితే తీసుకోవచ్చా లేదా, దానివల్ల యూజ్ ఉందా లేదా అని అడుగుతున్నారు. చాలా యూజ్ ఉందండి. దీంట్లో మనము చికెను, ఫిష్ అంటే నాన్ వెజ్ తినే వాళ్ళకి, వెజిటేరియన్స్ కూడా ఏవైనా ఇందులో పెట్టేస్తే దాని మట్టుకు అది ఫ్రై అవుతూ ఉంటుంది. మధ్యలో ఒకసారి వెళ్ళి కలిపామంటే సరిపోతుంది. టైమర్ ఉంటుంది కాబట్టి ఎంచక్కా బాగా యూజ్ అవుతుందండి. నేనైతే మాత్రం ఈ ఎక్కువగా ఈ నాన్ వెజ్ రెసిపీస్కి ఎయిర్ ఫ్రైయర్ బాగా యూజ్ చేస్తున్నాను. సరేనా, కొనుక్కోవాలి అనుకుంటే ఈ ఎయిర్ ఫ్రైయర్ అయినా కాదు, మీకు నచ్చిన కంపెనీ ఎయిర్ ఫ్రైయర్ అయితే కొనుక్కోండి. సో ఇదిగోండి మొత్తానికి cupcakes అయితే ఇలా వచ్చాయన్నమాట. సో మా పిల్లలకి ఈవినింగ్ ఒక కప్పు పాలు ఇంక ఇవైతే ఇచ్చేస్తున్నాను. సో ఇంకా ఇదన్నమాట ఇవాల్టి వ్లాగ్ అయితే. సో చూసారు కదా, రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.